నా మొగుడు ఇంకా రాలేడమ్మా, చీకటి పడిపోతుంది, ఒక దిక్కు వర్షం వస్తుంది, ఇంకెంతసేపో ఏమో ఈయనకు పని మీదనే ధ్యాస. వర్షము కొంచెం కొంచెం ఎక్కువ అయ్యేటట్టుంది కదా, ఇంకా రాడు నా మొగుడు, ఎంతసేపు వెయిట్ చేసుకుంటూ ఉండాలో. అదేంటి కాంతమ్మక్క బయట నిల్చొనున్నావు, బావగారు ఇంకా రాలేదా? రాలేదే చెల్లి, ఇంకా రాలేదు, ఎదురు చూస్తున్నాను, ఆయన కోసమే చూస్తున్నాను, చీకటి పడిపోయింది కదా. ఏం రంది వడకక్క, వస్తాడులే. ఓ విషయం తెలుసా అక్క, మన పక్కింటిది అది ఉంది కదా స్వర్ణ, అది హైదరాబాద్ పోయి ఏమేమో చీరలు తెచ్చుకుందంట. ఇక నాకు ఇక పెద్ద ఏతులకు పోయి గొప్పలు చెప్పుకుంటా చీరలన్నీ చూపిస్తున్నది. అవునా, దాన్ని మొగుడు చేసేదే ప్రైవేట్ జాబు, అంతంత మాత్రమే ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి డబ్బులు? అదే అక్క, నాకు కూడా అర్థం కాదు ఆ విషయము, ఎక్కడి నుంచి వస్తే బంగారం కొంటది ఓ నెలల, ఓ నెలలనేమో ఇక చీరలు కొంటది, సారీలు కొంటది, అన్నీ ఏతులు చెప్తుంది ఇక. అవును చెల్ల, నాకు కూడా అనిపిస్తుంది దాని మొఖంలో చెప్పు, దాని ముఖం ఏ చీపతి లేదు, ఒక చీరలు కొట్టినా చీపతి లేదు, బంగారం వేసిన చీపతి లేదు. సరే అక్క, మరి మా ఆయన పిలుస్తున్నాడు, పోయి వస్తా. మరి పిల్లలకు అన్నం తినబెట్టి పడుకోబెట్టాలి, బావగారు వస్తారేమోలే, ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా. సరే చెల్లి వెళ్తా, జరసేపు చూసి వెళ్తలే, వెళ్ళు. దీనికి ఎప్పుడు పక్కళ్ళ మీద ఏడ్చుడు తప్ప దాని ఇంటి సంసారమే చక్కదిద్దుకోదు. ఏమయ్యా గింత లేట్ అయింది, చీకటి అయిపోయింది, ఇంకా రావు?
అన్ని వడ్లన్నీ ట్రాక్టర్ ఎక్కించి వచ్చేసరికి గీ టైం అయింది. ఏం చేయాలి కాంతం, ఎదురు చూస్తావు టెన్షన్ పడతావని నాకు కూడా అనిపిస్తుంది కాంతం, అందుకే తొందరగా వచ్చేసాను, వాళ్ళకి అప్పగిచ్చేసి వచ్చేసాను. ఇంకా పాప ఇంట్లోకి వా, వర్షం పడుతుంది, వర్షంలో తడుచుకుంటూ ఇక్కడే ఉన్నావా?
సరే వంట చేసి ఎదురు చూసుకుంటూ ఇక్కడే నిల్చున్నానయ్యా, పద కూడు తిందు గాని.
నువ్వు తిన్నావా మరి?
నువ్వు తిన్నదాకా నేను తింటానా అయ్యా, కొత్తగా మాట్లాడుతున్నావు, నువ్వు తిన్నాక నేను తింటా.
ఓ తిను కాంతం, నాకు చాలు, ఇంకా ఎక్కువైపోయింది.
సరేనయ్యా తింటా, తిన్న తర్వాత ఇక పడుకుందా, నిద్ర వస్తుంది బాబా.
వా మరి నాకు కూడా నిద్ర వస్తుంది. హా.
పా అయ్యా పా పడుకుందాం.
ఈ రోజు చాలా అలసిపోయినట్టుంది అయ్యా పానము.
ఇప్పుడు ఎవరైనా కష్టం చేయమంటున్నారే, హాయిగా పడుకో. పిచ్చి మొక్కంది, అతిగా ప్రేమిస్తుంది, అతిగా ఆలోచిస్తుంది. కాంతం, పడుకున్నావా? నిద్రపోయినావే? నేనంటే ఎందుకే నీకు అంత ప్రేమ?
అదేం మాట అయ్యా అలా అడుగుతావు? మొగుడంటే ఎవరికి ప్రేమ ఉండదు చెప్పు? నా మొగుడంటే నాకే ప్రేమ.
నిన్ను చాలా కష్టపెడుతున్నాను అనిపిస్తుంది కాంతం. సరే పడుకోయి, ఇంకా పొద్దున లేవాలి, మళ్ళీ ఇంట్లో పని అంతా చేయాలి, వంట చేయాలి అంటావు. పడుకో, హాయిగా రెస్ట్ తీసుకో. సరే ఫ్రెండ్స్, ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు కూడా అందరికీ good night, bye, take care అండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, అందరూ హాయిగా జీవించండి.